హలో అండి, అందరు బాగున్నారా? కొంచెం పవర్ లేదు మాకు త్రీ డేస్ నుండి, లైట్ ఇలానే ఉంది, అందుకే నిన్న కూడా వీడియో తీయలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నిన్న లైవ్ పెట్టాను అనమాట. లైవ్ లో ఒక బ్రదర్ ఏమన్నారంటే, అక్క నువ్వు ఎలాగా జనరల్ అవేర్నెస్ గురించి సొసైటీలో అదే వీడియోస్ చేస్తున్నారు కదా, ఈ మధ్య జరుగుతున్నాయి కదా కొన్ని కేసెస్ అయితే వైఫ్ అనే వైఫ్ హస్బెండ్ని చంపేయడం ఇలాంటివి జరుగుతున్నాయి కదా సొసైటీలో, దాని గురించి మీరు చెప్పొచ్చు కదా అని అంటున్నారు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా సరే, యూట్యూబ్ ఓపెన్ చేసినా సరే మనకి ఏం ఎక్కువ ట్రోలింగ్ వస్తుంది, పెళ్ళి వద్దురా పెళ్ళి వద్దురా అని అబ్బాయిలు భయపడుతున్నారు, అబ్బాయిలు భయపడుతున్నారు పెళ్ళంటే అని వస్తుంది. యాక్చువల్గా మీరు ఏదైతే అమ్మాయి అదే భార్య తన భర్తను చంపిన న్యూస్ ఉందో, అట్ the same time భర్తని భర్త అనేవాడు భార్యను చంపిన న్యూస్ కూడా ఉన్నాయి. మీకు నాకు నిజం చెప్పాలి, ఇలాంటి క్రైమ్ న్యూస్ నేను ఎక్కువ చూడను. నాకు ఎందుకంటే నెగిటివిటీ అంత వినడం ఇష్టం ఉండదు. బట్ అంటే మనం విన్నా వినకపోయినా చూసినా చూడకపోయినా స్క్రోల్ చేస్తూ ఉంటే ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో వస్తూ ఉంటాయి కదా. కానీ నేను నాకు అంత పర్టికులర్ గా తెలియదు. కానీ నేను రీసెంట్ గా విన్నది మాత్రం హనీమూన్ కేసు ఒకటి, అది విన్నా కొంచెం ఇంట్రెస్ట్, అంటే కొంచెం అసలు ఏంది ఇంత అమ్మాయి ఇంత ప్లాన్డ్ గా అలా చేసింది అనేసి. అసలుకి ఒకటి చెప్తానండి, క్రైమ్ అనేది లేదా ఒక మనిషిని చంపడం అనేది మన మనకు హక్కు లేదు. ఒక భార్య భర్తను చంపడం ఎంత తప్పో భర్త భార్యను చంపడం అంతే తప్పు. ఒకరిని చంపే హక్కు మనకు లేదు. మనకి ఇష్టమైతే కంటిన్యూ అవ్వాలి, ఇష్టం లేదా మన దారి మనం చూసుకోవాలి. అంతేగాని అసలు ఒక లాజిక్ అర్థం కావట్లేదు, వీళ్ళు చంపి ఏం సాధిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అది ఎవరు, either wife or husband, wife అయినా సరే హస్బెండ్ అయినా సరే వాళ్ళ పార్ట్నర్ ని చంపి ఇంకొకరితో వెళ్దామని అనుకుంటున్నారు. వీళ్ళు జైలుకి వెళ్తారన్న విషయం మర్చిపో అసలు మర్చిపోతున్నారు. మనకి కళ్ళకి న్యాయస్థానంలో కళ్ళకి గంతలు కట్టిన నిజంగా కనిపించదా, చట్టానికి మేము దొరకమనుకుంటున్నారో ఏమో. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఎవరైనా చేసింది తప్పే, అంటే భార్య చేసినా తప్పే, అది భర్త చేసినా తప్పే. ఆ అబ్బాయిల విషయానికి వస్తే ఇప్పుడు అబ్బాయిలు ఇన్స్టాగ్రామ్ లో మాకు పెళ్ళొద్దురా బాబోయ్, ఇలాంటి భార్యలు ఉన్నారు, హనీమూన్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది, లేకపోతే ఇంకో భయం వేస్తుంది, అది ఇది పెళ్ళంటే భయం వేస్తుంది, ఏం పెట్టి చావు కొట్టిద్దో అని భయం వేస్తుంది, ఎలా చంపించిద్దో భయం వేస్తుంది అని ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే ఆడవాళ్ళు వాళ్ళ భర్తలను చంపారో అది టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పు, అసలు పాపం కూడా అది. కానీ కానీ మీకు ఒక్కటి చెప్తా, మనకి పాస్ట్ కొన్ని ఇయర్స్ నుండి కూడా ఒక గతంలో మనకి ఒకటి ఉండేది, సతీ సహగమనం అని. అంటే తెలుసు కదా మీ అందరికీ, భర్త చనిపోతే భర్త అప్పుడు చిన్న వయసులో పెళ్లి చేసేవాళ్ళు, అమ్మాయిలకి చాలా చిన్న వయసులో పెళ్లి చేసేవాళ్ళు. అంత చిన్న వయసు పెళ్లి చేశాక భర్త పొరపాటున చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా అతని చితిలో వేసి కాల్చేసేవాళ్ళు. అంటే భర్త భర్త ఉంటేనే ఆమెకు భవిష్యత్తు, భర్త ఉంటేనే ఆమెకు జీవితం. ఇంకా ఆ భర్త లేకపోతే ఈ అమ్మాయి ఆరోగ్యంగా ఉండి ఈ అమ్మాయి బాగున్నా ఈ అమ్మాయి జీవితం లేదు, ఈ అమ్మాయి భవిష్యత్తు లేదు. నిలువున దుర్మార్గంగా ఆ భార్యను కూడా అందులో వేసి కాల్చేసేవారు. సతీ సహగమనం. ఈ సతీ సహగమనం మీద నిషేధం కూడా జరిగి ఒక అతను దాన్ని నిర్మూలన చేశారు, అదొకటి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మీరు ఈ రోజు, నేను ఇప్పుడు అమ్మాయిల్ని నేను సపోర్ట్ చేయట్లా, అబ్బాయిలు ఈ రోజు కొన్ని సంఘటనలు, ఏ ఈ సంఘటనలతో పాటు అమ్మాయిల్ని చంపిన సంఘటనలు కూడా జరుగుతున్నాయి. కుక్కర్లో పెట్టి చంపడము, లేకపోతే ప్రెగ్నెంట్ లేడీని చంపేయడము తొమ్మిది నెలల, ఇలాంటి న్యూస్ చాలా ఉన్నాయి. కానీ why are highlighting these news only? మీరు ఎందుకు హైలైట్ చేస్తున్నారు? ఏ కేసెస్ అయితే అమ్మాయి అబ్బాయిని చంపిందో అబ్బాయిలు కూడా అమ్మాయిని చంపుతున్నారు. ఆ అమ్మాయిలు ఫస్ట్ నుండి సమానత్వం కావాలి కావాలి అని ఇలా క్రైమ్ లో కూడా పార్ట్ ఈక్వల్ గా పార్ట్నర్షిప్ తీసుకున్నారు అనమాట. సో దీన్ని నేను ఎంకరేజ్ చేయట్లేదు, తప్పే అసలు, అది మహాపాపం. అది ఒక మనిషి, నేను ఇక్కడ జెండర్ అని చెప్పట్లా, అమ్మాయా అబ్బాయా ఆడవాళ్ళ మగవాళ్ళ అని చెప్పట్లా. క్రైమ్ చేయడం చట్టరీత్యా నేరం. ఒక మనిషిని మర్డర్ చేయడం అనేది, ప్లాన్ చేయడం అనేది అసలు మహాపాపం. మీరు ఈరోజు భయపడుతున్నారు కదా, గత మనకు మీ అందరికీ కూడా ఊహ తెలిసినప్పటి నుండి మీరు న్యూస్ లో చూసుంటారు, మీరు రియల్ లైఫ్ లో ఇంటి పక్కన మీ బంధువుల్లోనూ చూసుంటారు. పెళ్ళైన రెండో రోజే భార్యను చంపేసిన భర్తను, లేకపోతే కట్నం కోసం అత్తమామలు కోడల్ని చంపేశారని, ఆ భార్య అదనపు కట్నం తేలేదని చంపేసిన భర్త, ఇలాంటి న్యూసెస్ మీరు వినలేదా? అంటే సొసైటీ సొసైటీ మన ఇండియన్ సొసైటీ లేదా మన ఇండియన్ మన కంట్రీలో ఆనవాయితీ ఏంటి? భర్త భార్యను చంపడం, అత్తమామ కోడల్ని చంపడం, ఇది ఆనవాయితీ. ఇప్పుడు ఏంది కొంచెం భిన్నంగా భార్య భర్తను చంపుతుంది, అది తప్పే. కానీ ఇది యాక్సెప్ట్ చేసిన మీరు ఇది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇంకోటి, ఇంటికి వచ్చిన నవ వధువుని, అంటే కొత్తగా పెళ్ళైన నవ వధువుని, కొత్తగా ఇంటికి వచ్చిన కోడల్ని పట్టణ పెట్టుకుంటున్నారు అత్త మామ కానీ భర్త కానివ్వండి ఆడబిడ్డలు కానివ్వండి. ఇలాంటి చాలా కేసెస్ అయితే ఉన్నాయి. కానీ అదన్నీ తెలిసి కూడా అవి జరుగుతూనే ఉన్నాయి. డైలీ న్యూస్ లో అమ్మాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి కానీ ఆ న్యూస్ చదువుతూనే ఉంది. కానీ ఈ అమ్మాయి ఈ రోజుకి భయపడట్లేదు పెళ్లి చేసుకోవడానికి. ఏ రోజు వెనకడుగు వేళ అమ్మ నాన్న పెళ్లి చేస్తానన్నా, అయ్యో కోడల్ని చంపేస్తున్నారు, భార్యని చంపేస్తున్నారు నాన్న నాకు పెళ్ళొద్దని ఏ రోజు అనలా. ఎందుకు? అందరి అందరికీ అలాంటి జీవితం దక్కదు, అంటే అందరికీ అలాగ జరగదు. అంటే మీరు జనరలైజ్ చేస్తున్నారు, ఒకరిద్దరు అలా చేశారని ప్రతి ఒక్కరిని అలా చేస్తున్నారు. సో మేము కూడా మీలాగే జనరలైజ్ చేస్తుంటే సాదా విషయాన్ని సాధారణీకరిస్తున్నారు. ఎక్కడో రేర్ గా వన్ ఆర్ టూ పర్సన్స్ అలా చేస్తుంటే దాన్ని వంద మందికి అప్లై చేస్తున్నారు మీరు. నేనేమంటానంటే గతం నుండి ఇక్కడ అమ్మాయిని అయితే చంపడం జరుగుతుంది. మనం సినిమాలు కూడా చూసాం, పుట్టింటికి రావే చెల్లి, గోరింటాకు, ఇలాంటి సినిమాస్ మీరు చూసుంటే అమ్మాయిని చంపేస్తుంటారు అత్త మామ భర్త కట్నం కోసము, ఆస్తి రాసి ఇవ్వలేదని, లేకపోతే పిల్లల్ని కనలేదని, మగపిల్లోడు పుట్టలేదని. ఎలాంటిగా ఎలాంటి పనిష్మెంట్స్ ఉంటాయో తెలుసా? అమ్మాయి అమ్మాయి చావుకు కారణాలు ఏం తెలుసా? అత్తగారింట్లో అదనపు కట్నం తేలేదని చంపేస్తారు, లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న తరపున ఆస్తులు రాలేదని చంపేస్తారు, లేదా పిల్లలు పుట్టలేదని చంపేస్తారు, లేదా పుట్టిన మగ పిల్లోడు పుట్టలేదని చంపేస్తారు.
అనుమానంతో చంపేస్తారు. అక్కడ ఏముండదు, కేవలం అనుమానంతో చంపేస్తారు. ఇట్లాంటి చావులు అమ్ తరతరాలుగా అమ్మాయిని చంపేస్తా ఉన్నప్పటికి కూడా అమ్మాయిలు ఏ రోజు పెళ్ళంటే భయపడలా. నాన్న నాకు పెళ్ళొద్దు నాన్న, అమ్మాయిని చంపేస్తున్నానని అమ్మాయి భయపడలా. ఎందుకు? మా అమ్మాయిలు ఎలా ఉన్నారంటే ఇది అందరికీ వర్తించదు, ఎక్కడో కొన్ని కేసెస్ అలా జరుగుతున్నాయి, మనకు అలా జరగదు అని వీళ్ళు ధైర్యంగా చేసుకుంటున్నారు పెళ్లి. కానీ ఇప్పుడున్న సమాజం సమాజం ఇప్పటిదాకా ఏమైందంటే ఓకే అమ్మాయిని చంపడం కామన్, సొసైటీ దాన్ని యాక్సెప్ట్ చేసింది. ఇప్పుడు అమ్మాయిలు వాళ్ళ భర్తల్ని చంపుతున్నారు, దాన్ని యాక్సెప్ట్ చేయలేక రివర్స్ లో దీన్ని హైలైట్ చేసి ఆ ఏమంటుంది, అబ్బాయిలు పెళ్ళంటే భయపడుతున్నారు. ఎందుకు? అమ్మాయిలందరూ అలానే ఉంటారా? ఉండరు కదా. వాళ్ళు అంటే దుర్మార్గంగా అసలు అసలు అలా చంపడానికి వాళ్ళ మనసు ఎలా వచ్చిందో, అది అబ్బాయికైనా అమ్మాయికైనా. అసలు నాకైతే హనీమూన్ కేసు ఒకటి, అది అతను ఎంత ముచ్చటగా ఉన్నాడు, రాజ రాజే అనుకుంటా అతని పేరు, నాకు పెద్దగా పేర్లు కూడా తెలియదు. సోనా, అమ్మాయి పేరు సోనమో సోనాక్షి ఏదో ఉంది. అసలు ఆ అమ్మాయి ఎంత క్రూయల్ గా అతన్ని చంపించింది, పక్కా ప్లాన్ చేసి. తనకు భర్త అవసరం లేకపోవచ్చు కానీ వాళ్ళ అమ్మా నాన్నకి కొడుకు అవసరం కదా, తనకి ఇష్టం లేకపోతే ఇలానే అతను వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ఆ కుటుంబాన్ని, ఆ అబ్బాయి యొక్క భవిష్యత్తు నాశనం చేసింది, భవిష్యత్తు లేకుండా చేసింది. అది చాలా దుర్మార్గము, నాకు చాలా బాధేసింది. ఆ రోజే దాని గురించి వీడియోస్ చేద్దామన్నా, కానీ అబ్బాయిలు అమ్మాయిలందరూ అలా ఉండరు. మేము కూడా అబ్బాయిలందరూ అలానే ఉంటారని అనుకోలే. మేము భయపడుంటే మేము ఈ రోజుకి, మేము అంటే ఇన్ the sense అమ్మాయిలందరూ, ఆడవాళ్ళందరూ కూడా అలాగే అబ్బాయిలందరూ కోడళ్ళని చంపేస్తారు, అత్తమామలందరూ కోడళ్ళని చంపేస్తారు, భర్త అందరూ భార్యను చంపేస్తారని మేము ఒక విషయాన్ని సాధారణీకరించాల. కొంతమంది వరకే అని మేము అనుకున్నాం కాబట్టి ఈ రోజుకి ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటూనే ఉన్నారు. అమ్మాయి తల్లిదండ్రులు ఏ రోజు భయపడలా, అమ్మాయి భయపడలా. కానీ ఇప్పుడు ఈ జరిగే అంటే మేము మాకు జరిగే ఇన్సిడెంట్స్ చూసి మేము భయపడలా, కానీ ఈ రోజు మీకు జరిగే కొన్ని ఇన్సిడెంట్స్ చూసి మీరు పెళ్ళంటే భయపడుతున్నారు. అందరు అమ్మాయిలు అలాగైతే ఉండరు. కానీ ఒక్క విషయం అయితే చెప్తాను, ఈ రోజుల పరిస్థితి నిజంగా రెండు వైపులా దారుణంగా ఉంది. అమ్మాయి పెళ్లి చేసుకోవాలంటే భయపడుతుంది, అబ్బాయి పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నాడు. కానీ ఒకటి, ఈ సమస్య ఎక్కడి నుండి వస్తుంది అంటే, ఒక అమ్మాయికి గాని అబ్బాయికి గాని తల్లిదండ్రులు నీకు పెళ్లి చేస్తామని అడిగి ఒక మాట అడగాలి, నువ్వెవరినైనా ప్రేమించావా అని అడగాలి. అడిగి అసలు అడక్క తప్పు జరుగుతుంది. తెలిసినా కూడా తెలిసి చేస్తున్నారు. అంటే అమ్మాయో అబ్బాయో ప్రేమించిందని తెలిసి వాళ్ళకి బలవంతాన పెళ్లి చేయడం వల్ల వచ్చే ఇవన్నీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అలా బలవంతాన్ని చేయడం వల్ల. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా అమ్మాయి అబ్బాయి ఒప్పుకుంటేనే పెళ్లి చేయాలి. అంటే ఒప్పుకోవడం అంటే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా ఉన్నారా లేదా అని తల్లిదండ్రులు కనుక్కోవాలి, అది వాళ్ళ డ్యూటీ. అంతేగాని సోషల్ స్టేటస్ కోసమో ఇంకో దానికోసమో ఇంకో దానికోసమో బలవంతాన్ని పెళ్లి చేస్తే ఇలా అవతల బలవుతున్నారు. ఆ ఇంకోటి ఏంటంటే మీరు కనుక్కున్నా సరే కొంతమంది చేయట్లేదు. ఖచ్చితంగా పెళ్లికి ముందు వాళ్ళ అదని కనుక్కోవాలి. ఇంకో మాట ఏం చెప్తాను, తల్లిదండ్రులు మీ పరువు కోసం మీ అంటే మీ బిడ్డ ప్రాణాలతో పాటు కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడంటే ఆ అమ్మాయి అబ్బాయిని చంపడం అలా జరిగింది. కొంతమంది వాళ్ళని వాళ్ళే ఏదో ఒకటి చేసుకుంటారు. తల్లిదండ్రుల కోసం ఇష్టం లేని పెళ్లి చేసుకుని అక్కడ ఉండలేక అతను గతంలో ఉన్న అతను గాని ఆమె వాళ్ళని మర్చిపోలేక వాళ్ళని వాళ్ళని ఇది చేసుకుని చనిపోతున్నారు. సో బలవంతాన ఇష్టం లేని పెళ్లి, వాళ్ళ మనసులో ఎవరినో ఉండి కూడా మీరు వాళ్ళకి పెళ్లి చేయడం వల్ల వాళ్ళు ఇదవుతారు, లేదా అవతల వాళ్ళని ఇది చేస్తున్నారు. ఇది జరిగేది. ఖచ్చితంగా తెలుసుకుని చేయండి పెళ్లి. లేదు మీరు తెలుసుకున్నారు, కొన్ని రోజులు అలా వదిలేయండి. ఇప్పుడు ఫర్ సపోజ్ పెళ్లికి ముందు మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా ప్రేమిస్తున్నారని మీకు తెలిసింది అనుకో, కొన్ని రోజులు పెళ్లి చేయకుండా వాయిదా వేయండి. వాళ్ళది నిజమైన ప్రేమ అయితే అది పెళ్లి దాకా వస్తది. అది నిజం కాదంటే పెళ్లి అయ్యేలోపు వాళ్ళకి ఆటోమేటిక్గా బ్రేకప్ అయిపోయింది. లేదు వాళ్ళే పెళ్లి చేసుకున్నారు చూడండి, వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఎన్ని సంవత్సరాలు కలిసి ఉంటారు చూడండి, కలిసి ఉంటే ఆనందపడండి, విడిపోతే కూడా ఆనందపడండి. ఎందుకంటే అప్పుడు మీరు ఇంకో రెండోది చేసుకున్నారు. ఒకటి వాళ్ళు చేసి ఫెయిల్ అయ్యారు, రెండోది చేసుకుంటారు. ఎందుకంటే దాన్ని మనం బలవంతాన వాళ్ళ లవ్ వాళ్ళ లస్ట్ ఏదైతే ఉందో వాళ్ళు మనం దూరం చేయాలి అంటే ఇలాంటి క్రూయల్ మైండ్స్ కొంతమందికి వస్తాయి, అందరికీ రావు. మంచి మంచి మైండ్ ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏం చేస్తారు, మరీ సెన్సిటివ్ అయితే ఇష్టం లేని పెళ్లి చేస్తే వాళ్ళని వాళ్ళు ఇది చేసుకుని చనిపోతారు. మరి క్రూయల్ మైండ్ ఎలా చెప్పాలి, ఒక క్రూయల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు, మర్డర్ చేయడం ఇలాంటివి. సో అందుకని ఇవన్నీ మాట్లాడచ్చు మాట్లాడకూడదు యూట్యూబ్ లో, కానీ నా మాటల్లో ఏదైనా తప్పు ఉంటే I'm very sorry అండి. అంటే చెప్తున్నా, ఆ అంత సెన్సిటివ్ గా ఉండే వాళ్ళు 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 ఇది చేసుకుంటారు. క్రూయల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు అవతల వాళ్ళు ఇది చేసైనా మనకు కావాల్సింది దక్కించుకుందాం అని ఇదిలో ఉంటారు. ఏదేమైనా అసలు దేనికోసం పాకులాడుతున్నారు కూడా అర్థం కావట్లేదండి జనాలు. అసలుకి ఆ హనీమూన్ కేసు అయితే అమ్మాయి అమ్మాయి బానే ఉంది, అబ్బాయి ముచ్చటగా ఉన్నాడు, వాడెవడో వాడి కోసం ప్రేమి పెళ్లి చేసుకున్న భర్తని పొట్టన పెట్టుకుంది. అసలు దుర్మార్గం అది. అది ఒక్కసారి ఆలోచించండి. పోనీ మీ పేరెంట్స్ మీకు బలవంతాన్ని పెళ్లి చేసిన ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం అడ్జస్ట్ అయితే ఆ లైఫ్ హ్యాపీగానే ఉంటది. అందుకని ఏదో పొందాలని ఉన్నదాన్ని కోల్పోయి, ఒక సామెత ఉంది, ఉన్నది పోయా ఉంచుకున్నది పోయా అని. హనీమూన్ అమ్మాయి సామెత ఏమైంది, అతన్ని ఎవరినో పెళ్లికి ముందు ప్రేమించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేసినందుకు ఇప్పుడు అబ్బాయిని పొట్టన పెట్టుకుంది. అమ్మాయికి తెలియదు అతన్ని ఇలా చేపిస్తే తను జైలుకి వెళ్తుందన్న విషయం. అంత అసలు మైండ్ అంత నారో మైండెడ్ నాకు అర్థం కాలేదు. మైండ్ లో అసలు వీళ్ళకి వాళ్ళకి కావాల్సింది పొందాలనే ఆలోచన తప్ప ఇలాంటి క్రైమ్ చేస్తే దాని తర్వాత ఎటువంటి రిజల్ట్స్ ఉంటాయని కానీ ఆలోచించుకోవట్లేదు. ఇంత దుర్మార్గంగా ఉన్నారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, మనము చట్ట విరుద్ధ చర్యలు చేస్తే ఖచ్చితంగా ఆ జైలు శిక్ష అనుభవించాల్సి వస్తది, సొసైటీలో బ్యాడ్ అయిపోతారు. ఏదైనా ఒక లిమిట్ ఉంటది. ఇంత దుర్మార్గంగా ఇంత క్రూరంగా ఇలా చేస్తున్నారంటే అది అమ్మాయిలు అయినా సరే అసలు ఎలా చేయగలుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అబ్బాయిలైనా సరే అది చేయకూడదు. మనము మనకు నచ్చితే ఆ బంధంలో కొనసాగాలి, నచ్చకపోతే పక్కకి వెళ్ళిపోవాలి. అంతేగాని ఒకరిని చంపే హక్కు మనకు లేదు. తల్లిదండ్రులు కూడా బలవంతాన పెళ్లిళ్ళు చేసే ముందు ఒక్కసారి వాళ్ళని అడగండి, వాళ్ళ గతంలో వాళ్ళ మైండ్లో మనసులో ఎవరున్నారనే విషయాన్ని అడగండి, వాళ్ళని వదిలేయండి, వాళ్ళే తెలుసుకుంటారు. ఎందుకంటే మనం చెప్పినా విననప్పుడు వాళ్ళ అనుభవానికి వదిలేస్తే అనుభవం ద్వారా తెలుసుకుంటారు. ఒకవేళ నిజమైన ప్రేమ అయితే వాళ్ళ లైఫ్ చూసి మీరు కూడా ఆనందపడండి.
అబ్బాయిలు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెళ్ళి అంటే భయపడద్దు. అందరు అమ్మాయిలు ఒకేలాగుంటారు, అందరు అబ్బాయిలు ఒకేలాగుంటారు. మేము అమ్మాయిలను భయపడట్లే, ఎందుకు? మేమేమనుకుంటున్నాం అందరు అబ్బాయిలు ఒకేలాగుండరు అని అనుకుంటున్నాం. అది don't judge a book by its cover అని ఒక అమ్మాయిని చూసి అందరినీ అలా జడ్జ్ చేయొద్దు. సో భయపడద్దు. కానీ అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈ రోజులో చెప్తున్నా కదా, ఇద్దరు జాబ్స్ చేసుకుని పెళ్లి చేసుకుని, జాబ్ చేస్తూనే చేసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు సంపాదిస్తే ఇద్దరు తినాలంటే అది అయ్యే పని కాదు. ఆ అబ్బాయి ఖచ్చితంగా మీరు కన్నా ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ గా ఉండి పెళ్లి చేసుకుని, భార్య దగ్గర అబద్ధాలు చెప్పారంటే, భార్య దగ్గర అబద్ధాలు చెప్పి ఏదో దాచాలనుకుంటారంటే మీ కాపురాన్ని మీరే కూల్చుకున్నట్టే. భార్య దగ్గర నిజాయితీగా నిజం ఒప్పుకొని నా పరిస్థితి ఇది అని ఓపెన్ హార్ట్ తో చెప్పుకుంటేనే మీ మ్యారేజ్ లైఫ్ అనేది బాగుంటది. సో అబ్బాయిలు ఎవ్వరు కూడా పెళ్లి అంటే అస్సలు భయపడద్దు, హ్యాపీగా చేసుకోండి. బట్ మీరు నిజాయితీగా మీ భార్య దగ్గర ఉండి, లేకపోతే కొన్ని ఉంటాయిలే ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయి ఉంది కదా మేఘాలయ కేసు, అలాంటి అమ్మాయిల గురించి ఇంకా మనం చెప్పుకోని అవసరం లేదు. అలాంటి వాళ్ళు ఉంటారు అబ్బాయిల్లో అయినా అమ్మాయిల్లో అయినా. మీరు అమ్మాయిలు అని అనొద్దు, అబ్బాయిలు ఉన్నారు అమ్మాయిలు అన్నారు, నేను అనేది అది. సో ఇద్దరిలో క్రైమ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇద్దరిలో సెన్సిటివ్ హార్ట్ ఉన్నారు, ఇద్దరిలో ట్రూగా లవ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇద్దరిలో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. So we have to find that right person. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. అబ్బాయిలు మీరు ఒక విషయాన్ని సాధారణీకరిస్తే మాత్రం అసలు బాగోదు. బాగోదు అంటే మీకే, మీరే భయపడతారు పెళ్లి అంటే. అర్థమైందా? మీరు ఇలా నెగిటివ్ థాట్స్ పెంచుకుని పెంచుకొని పెంచుకొని పెళ్లి చేసుకోరు. రేపటి రోజున ఒక వయసు అయిపోయాక అప్పుడు దిగులు పడాల్సి వస్తుంది. అందుకే ఎక్కువ ఆలోచించొద్దు. ఆలోచించినా చేసేదేం లేదు ఇక్కడ. మీ అమ్మా నాన్న చూసి మీరు ప్రేమిస్తే చక్కగా ఇంట్లో ఒప్పించి ప్రేమించిన అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ చేసుకోండి. లేదా మీ అమ్మా నాన్న చూసి సంబంధం చేసుకోండి. ఏదైనా తేడా వస్తే అనుమానం వస్తుంది కదా, దాన్ని ఏమంటారు, ఎంత నమ్మినోళ్ళే నమ్మక ద్రోహం చేస్తే ఇంకేం చేయగలము. భర్తనే భార్యను చంపుతున్నాడు, ఇంకా భార్యకి స్వేచ్ఛ, దాన్ని ఏమంటారు, భద్రత ఎక్కడిది? భార్యే భర్తను చంపుతుంది, ఇంకా భద్రత ఎక్కడిది భర్తకి? అంటే అనుమానించలేము కొన్ని బంధాల్ని. కానీ అలాంటి బంధాల్ని ఈరోజు అనుమానించాల్సి వస్తుందంటే దయచేసి మీ కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చేసుకోవాలనుకునే వాళ్ళు కొన్ని రోజులు అలవాటు అయ్యేదాకా వాళ్ళకి ఎంత దాన్ని ఏమంటారు గమనిస్తూ ఉండండి, వాళ్ళ బ్యాక్ ప్లాన్స్ ఏంటి ఇవన్నీ కూడా. సో ఎవరైనా ఈ వీడియో వల్ల ఇబ్బంది కలిగి ఉంటే I'm very sorry అండి, చెప్పాలనుకున్నా చెప్పాను. Thank you so much, bye.